Global star Ram Charan Buchibabu direction లో రాబోతున్న మూవీ peddi. ఈ మూవీ వచ్చేసి విలేజ్ రూరల్ స్పోర్ట్స్ బ్యాక్డ్రాప్ లో ఒక మాస్ ఎంటర్టైనర్ గా మన ముందుకు రాబోతుంది. ఇప్పటికే peddi మూవీకి సంబంధించిన థర్టీ ఫైవ్ పర్సెంట్ షూటింగ్ అనేది కంప్లీట్ అయిపోయిందనేసి ఇంటర్నల్ గా తెలుస్తుంది. ఇక ఈ మూవీలో గ్లోబల్ స్టార్ ram charan చేసే యాక్షన్ సీన్స్ కైతే సినిమా చూస్తున్న ప్రతి ఒక్క ప్రేక్షకుడికి గూస్ బంప్స్ రావడం మాత్రం ఖాయమంట. peddi మూవీలో ram charan ఒక విలేజ్ లో డిఫరెంట్ డిఫరెంట్ స్పోర్ట్స్ ఆడే మల్టిపుల్ స్పోర్ట్స్ పర్సన్ గా అయితే మన ముందుకు రాబోతున్నాడు. అయితే ఇలా ఆడుతున్నప్పుడు తన వద్ద ఎంత టాలెంట్ ఉన్నా కానీ కొన్ని రాజకీయ శక్తులు కలిసి తనను ఏ ఆట కూడా ఆడనివ్వకుండా అడ్డుపడతాయి. సో ఇలాంటి టైంలోనే ఒక కోచ్ తన వద్ద ఉన్న మల్టీ టాలెంట్ ని గుర్తించి ఒక అద్భుతమైన స్పోర్ట్స్ మ్యాన్ గా తీర్చిదిద్దుతాడట. అయితే peddi మూవీలో కోచ్ గా ఒక పెద్ద స్టార్ అయితే యాక్ట్ చేయబోతున్నాడు. దానికి సంబంధించి ఇప్పటి వరకు అయితే సస్పెన్స్ ఇంకా రివీల్ అయితే కాలేదు గాయస్. అయితే కొంతమంది మాత్రం ram charan కు కోచ్ గా ఎంఎస్ ధోని peddi మూవీలో యాక్ట్ చేయబోతున్నాడు అనేసి అయితే అంటున్నారు. మరికొంతమంది కన్నడ సూపర్ స్టార్ శివరాజ్ కుమార్ ram charan కు కోచ్ గా యాక్ట్ చేయబోతున్నాడు అనేసి అంటున్నారు. సో ఇది ఇలా ఉంటే విలేజ్ లెవెల్లోనే తన స్పోర్ట్స్ తో అదరగొట్టే గ్లోబల్ స్టార్ ram charan తనకు అడ్డుగా ఉండే రాజకీయ శక్తులను సైతం ముప్పు తిప్పలు పెడుతూ స్టేట్ లెవెల్లో, నేషనల్ లెవెల్లో, ఇంటర్నేషనల్ లెవెల్లో అదరగొట్టుకుంటూ దూసుకుపోతాడంట. కేవలం peddi మూవీలో స్పోర్ట్స్ మాత్రమే కాదు, ఎన్నో రకాల ఎమోషన్స్ అలాగే భారీ ఎంటర్టైన్మెంట్ కు పెద్ద పీట వేశాడు buchibabu. ఇదంతా ఒక ఎత్తైతే ram charan కు ఫ్లాష్ బ్యాక్ లో భారీ మైండ్ బ్లోయింగ్ ట్విస్ట్ అయితే ఉండబోతుందనేసి అంటున్నారు. ఆ ట్విస్ట్ కు సినిమా చూసే ప్రతి ఒక్క ఆడియన్ మైండ్ బ్లాక్ అయిపోవడం ఖాయమట. ఇప్పటి వరకు ఇండియన్ సినిమా హిస్టరీలోనే ఇటువంటి స్క్రీన్ ప్లేతో ఏ మూవీ కూడా రాలేదు. సో ఈ మూవీతో buchibabu తన రేంజ్ మార్క్ నైతే క్రియేట్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాడని తెలుస్తుంది. ram charan అయితే మూవీలో తన యాక్టింగ్ తోటి ఇరగ్గొట్టి పడేస్తున్నాడని సమాచారం. ఒక్కొక్క సీన్ చేస్తుంటే సినిమా షూటింగ్ లోనే డైరెక్టర్ buchibabuతో పాటు మిగతా టెక్నీషియన్స్ కూడా కళ్ళు ఆర్పకుండా అలానే చూస్తూ ఉండిపోతున్నారట. అలాగే మూవీలో రాబోతున్న సాంగ్స్ అయితే అదరగొట్టబోతున్నాయి, నేషనల్ లెవెల్లో భారీగా రీసౌండ్ చేయబోతున్నాయని అంటున్నారు. ఇక ప్రస్తుతం peddi మూవీకి ఒక ట్వంటీ డేస్ బ్రేక్ అయితే మూవీ టీం ఇచ్చినట్లు తెలుస్తుంది. ఇక నెక్స్ట్ షెడ్యూల్ లండన్ లో భారీగా ప్లాన్ చేశాడంట buchibabu. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు మూవీ నేషనల్ లెవెల్లో కాదు ఇంటర్నేషనల్ లెవెల్లో బార్డర్స్ దాటి భారీగా బాక్స్ ఆఫీస్ రీసౌండ్ చేయబోతున్నట్లుగా అయితే మనం చెప్పుకోవచ్చు. సో గైస్, ఇదన్నమాట peddiకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్. మూవీ అయితే మనం ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయని రేంజ్ లో అయితే పేలబోతుంది. ఇది మాత్రం.